ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో అంగారకుడు సంచారం వల్ల ఈ రాశుల వారికి ఆర్థికంగా ప్రయోజనాలు పొంది డబ్బు ఆదా అవుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. అంగారకుడు త్వరలో తన రాశిని మార్చుకోబోతున్నాడు. ఈ నెల ఇరవై మూడవ తేదీన కుజుడు కుంభరాశిని వీడి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి కనకవర్షం కురుస్తుంది. అసురుల అధిపతిగా అంగారకుడిని భావిస్తారు. ధైర్యము, శక్తి, పరాక్రమము మొదలైన వాటికి అంగారకుడు కారకుడు. కుజుడిని మండుతున్న గ్రహంగా పిలుస్తారు. ఏప్రిల్ ఇరవై మూడున అంగారకుడు కుంభరాశిని వదిలి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడి శుభస్థానం వల్ల వ్యక్తి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు. ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. కుజుడి సంచారం వల్ల ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేపడతారు. జ్యోతిష్ శాస్త్రంలో అంగారకుడు తన త్రికోణ రాశి అయిన మేషరాశిలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు అందిస్తాడు. కుజుడి అనుగ్రహం లేకుండా వృత్తిలో మంచి ఫలితాలు పొందటము కష్టంగా ఉంటుంది. అంగారకుడి అనుగ్రహం ఉంటే జాతకులు తమ జీతా జీవితాల్లో అన్ని రకాల విలాసాలు పొందుతారు. సమాజంలో ఉన్నత స్థానము, గౌరవము పెరుగుతాయి. మీనరాశిలో కుజుడి సంచారం వల్ల ఏ ఏ రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. వృషభ రాశి. మీనరాశిలో కుజుడి సంచారము వృషభ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలను ఇస్తుంది. మీరు ఏదైనా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నట్లయితే అది ఈ సమయంలో పరిష్కారం అవుతుంది. డబ్బు సంపాదించడం వల్ల కుటుంబాల అవసరాలను తీర్చగలుగుతారు. కొత్త ఆదాయ వనరులు తారసపడతాయి. ఇవి మీకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. డబ్బు సంపాదించే విషయంలో అదృష్టం మీకు పూర్తి మద్దతు ఇస్తుంది. పొదుపు చేయగలుగుతారు. మిథున రాశి. మిథున రాశి వారికి కుజుడి సంచారము ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. మీరు వేసుకునే భవిష్యత్ ప్రణాళికలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఆదాయ వనరుల వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. పూర్వీకుల ఆస్తి నుంచి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. వారి అవసరాలు తీర్చుకు తీర్చేందుకు రుణం తీసుకోవాల్సి రావచ్చు. అయితే ఈ సమయంలో రుణం తీసుకోవడంలోనూ ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
కర్కాటక రాశి. అంగారకుడి అనుగ్రహం వల్ల కర్కాటక రాశి వారికి ఆర్థిక లాభాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంక్షోభాలు తొలగిపోతాయి. విదేశాల్లో స్థిరపడిన వారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కష్టపడి పనిచేయడంలోనూ మనసు సంతృప్తిగా ఉంటుంది. మీ శ్రమ కారణంగా జీతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. డబ్బు గురించి చింతించాల్సిన అవసరం ఉండదు. ధనురాశి. అంగారకుడి సంచారంతో ధనురాశి వారికి ధన ఇబ్బందులు ఉండవు. డబ్బు సంపాదించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆర్థిక సహాయంతో కుటుంబ అవసరాలు తీర్చగలుగుతారు. డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెడతారు. అన్ని రకాల ఆర్థిక ప్రణాళికలకు తోడు అదృష్టం అనుకూలంగా ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి ఈ సమయము ఆర్థిక పరంగా కలిసొస్తుంది. డబ్బులు సంపాదించేందుకు చాలా అవకాశాలు ఉంటాయి. సంపద పెరుగుదలకు అవకాశాలు ఉంటాయి. అనుకోని ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అకాడమిక్ పనిలో మంచి ఫలితాలు పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.